Very important that souls are won for Christ.
మరి అది చాలా ప్రాముఖ్యమైనది, ఆ, క్రీస్తు కొరకు ఆత్మలను సంపాదించడము.
I'll give you a small secret.
నేను ఒక ఒక చిన్న రహస్యం మీకు ఇస్తాను.
If you're in a soul-saving business, saving business,
Soul saving business. ఒకవేళ కనుక నువ్వు ఆత్మలను రక్షించే వ్యాపారంలో ఉంటే,
you, your family, and your church will always be alive.
మరి నీవు, నీ కుటుంబము, మరి నీ సంఘము ఎల్లప్పుడూ సజీవంగా ఉంటది.
Always.
ఎల్లప్పుడూ సజీవంగా ఉంటారు.
In one parable, our Lord Jesus said,
ఒక ఉపమానములో ప్రభు యేసుక్రీస్తు చెప్పాడు,
he left ninety-nine sheep to find that one lost sheep.
yes Yes ఆయన తొంభై తొమ్మిది గొర్రెలను విడిచిపెట్టాడు ఆ తప్పిపోయిన ఒక్క గొర్రెను రక్షించడానికి.
So where do you find Jesus?
కాబట్టి యేసుని ఇప్పుడు నువ్వు ఎక్కడ కనుగొంటావు?
Finding that lost sheep.
Yes, ఆ చివరి ఆ చివరి సారీ ఆ తప్పిపోయిన ఆ గొర్రెను క- కనుగొనే దగ్గర.
<clears throat> And this is especially a treat for some ministers.
మరి ఇది ప్రత్యేకంగా సేవకులకి ఇది ఒక విందై ఉన్నది.
Listen carefully.
ఇది జాగ్రత్తగా వినండి.
If you really want to learn this message,
ఈ వర్తమానాన్ని నిజంగా మీరు నేర్చుకోవాలని అనుకుంటే
you go in the fields.
మీరు ఆ పొలములలోకి వెళ్ళండి.
And when you are in the fields, you face questions.
మరి ఆ పొలములలో మీరు ప్రశ్నలు మీకు ఎదురవుతాయి.
That's where you learn the message.
అదిగో అక్కడే నువ్వు వర్తమానం నేర్చుకుంటావు. వాళ్ళు ప్రశ్నించినప్పుడు నువ్వు వర్తమానం నేర్చుకుంటావు అక్కడ.
Yes. I, I'm a doctor, so I know about M B B S, but it must be there about other courses also.
Yeah, మరి నేను ఒక డాక్టర్ని, నాకు ఎంబీబీఎస్ గురించి తెలుసు. అంటే వేరే వేరే ఒక కోర్సులలో కూడా ఇలానే ఉంటుంది.
First three years, it's basically theory.
ఆ, మొట్టమొదటి మూడు సంవత్సరాలు ఏదైతే ఎంబీబీఎస్లో ఉంటుందో కోర్సులో, అది కేవలము థియరీ మాత్రమే ఉంటుంది.
But final year, we have hospital postings.
అయితే చివరి సంవత్సరం ఏముంటుందంటే హాస్పిటల్లో పోస్టింగ్స్ ఇవ్వడం మొదలు పెడతారు ఉద్యో పనిచేయడానికి.
And the best way to learn medicine is through the patients.
ఆ, మరి మెడిసిన్ నేర్చుకోవడానికి ఉత్తమమైన మార్గం ఏంటంటే ఆ పేషెంట్స్ దగ్గర ట్రీట్మెంట్ చేసేటప్పుడు.
Yes.
అవును,
Uh, how many heard the name of Doctor Venugopal? I think he's from Tamil Nadu.
Doctor Venu Yeah ఆ, డాక్టర్ వేణుగోపాల్ ఒక పేరు మీరు ఎప్పుడైనా విన్నారా? ఆయన తమిళనాడు నుండి ఉన్న ఆ డాక్టర్ గారు. ఆయన
Uh, maybe he has expired, I think.
ఆ, బహుశా ఆయన ఇప్పుడు చనిపోయి ఉండవచ్చు.
He's, he's expired, no?
Yeah, ఆయన చనిపోయాడు బహుశా.
But he was one of the best cardiothoracic surgeon in this country.
మరి ఈ ఈ దేశంలోనే ఆ కార్డియాలజీ సర్జరీలో ఆయన ఒక ఉత్తమమైన డాక్టర్ అయి ఉన్నాడు.
What happened?
ఏం జరిగింది?
We read books.
మనం పుస్తకాలు చదువుతాం, ఆయన కూడా పుస్తకాలు చదువుతాడు.
He also read books. He took his toothbrush, his shaving kit, and slept with the patient.
మరి తన యొక్క టూత్ బ్రష్ తీసుకొని, షేవింగ్ కిట్ తీసుకొని పేషెంట్తో, రోగితో పడుకునేవాడు.
He will not go to his house.
అతను తన ఇంటికి వెళ్ళేవాడు కాదు, అతను హాస్టల్ కూడా వెళ్ళేవాడు కాదు.
He will not go to the hostel. He will live twenty-four hours with the patient.
Patient దగ్గరనే ఇరవై నాలుగు గంటలు ఉండేవాడు.
He became the head of the department of cardiothoracic surgery in A I M S.
మరి ఎయిమ్స్లో కార్డియోథొరాసిక్ సర్జరీలో తాను తాను ముఖ్యమైన పదవిని పొందుకున్నాడు, హెడ్ అయ్యాడు దానికి.
And that practical experience he had
మరి ఆ యొక్క వాస్తవికమైన అనుభవం ఆయన కలుగున్నది.
was what all the books had.
మరి పుస్తకములు కలుగున్నది అంతటిది కూడా ఆ ప్రాక్టికల్ ఆ అనుభవములో ఆయనకు వచ్చి ఉన్నది.
So reading the message is one thing.
Yes, వర్తమానం చదవడం అనేది ఒక విషయం అయితే,
You cannot understand even the lines of the prophet until you face it practically.
Correct, ప్రవక్త చెప్పిన వర్తమానములోని ఆ వరసలు ఏవైతే ఉంటాయో అవి నీకు అర్థము కావు. నిజంగా వాటిని నువ్వు ఎదుర్కొన్నప్పుడు, అనుభవపూర్వకంగా వాటిని నువ్వు ఎదుర్కొన్నప్పుడే అది నీకు అర్థమవుతుంది అది.
So don't just have theory, have practical.
<laughs> కాబట్టి కేవలం థియరీ మాత్రమే కలిగి ఉండకండి, ప్రాక్టికల్ కూడా కలిగి ఉండండి.
Amen.
Amen.
So this message is not just reading and preaching.
ఈ వర్తమానం కేవలం ఏదో చదువుకో చదివి బోధించడం మాత్రమే కాదు.
Souls are saved.
Yes, ఆత్మలు రక్షించబడుతున్నాయి.
And when a church is in a soul-saving business, that church is alive.
Yes, ఎప్పుడైతే ఒక సంఘము ఆత్మలను రక్షించే పనిలో ఉంటుందో ఆ సంఘము సజీవంగా ఉంటుంది.
And then the Great Commission of Mark sixteen
మరి ఆ గొప్ప ఆజ్ఞ మార్కు సువార్త పదహారో అధ్యాయంలో ఉన్నది.
is operating through the true church.
ఆ సంఘము ద్వారా అది పనిచేస్తుంది.
That's very important.
అది చాలా ప్రాముఖ్యమై ఉన్నది.
So God's name be really praised.
ప్రభు యొక్క నామము నిజంగా స్తుతింపబడును గాక.